అందరికీ కళ్ళు అయితే వస్తానికి అయితే వచ్చిన. ఎటువారి రోజు కళ్ళు వస్తాం కాబట్టి అలా గిరాకీ మూలు కాల్ చేయలేదు. అయినా ఇలా కళ్ళు అయితే వడసాలి, ఎందుకంటే రోజు వచ్చిన చెట్లు అయితే కళ్ళు వడసాలి. కళ్ళు వస్తే కనుక కళ్ళు అయితే తగ్గుతుంది కాబట్టి ఇప్పుడు బాటిల్ అయితే లుట్టు అయితే పట్టుకొచ్చిన. ఎందుకన్నా మంచి ఉడిసి పెడితే మనం ఫోన్ చేస్తే ఇద్దాం, లేకపోతే మనమన్నా రాదాం. కానీ చెట్టు మీద ఇసి పెడితే మళ్ళీ కళ్ళలు చెట్టు అనేది కళ్ళు అయితే గుంజుతాయి. అందుకైతే వచ్చిన. చూడండి చెట్టు ఇక్కడ ఉన్నాయి, ఇప్పుడైతే చూస్తున్నా. ఇప్పుడు ఎక్కాల చెట్టు పైకి, ఎక్కితే మనకి కళ్ళు వస్తుంది. ఆ యూట్యూబ్ నుంచి అయితే సరిగా సపోర్టింగ్ అయితే వస్తలేదు. మీరు సపోర్ట్ చేయరు, మీరు సపోర్టింగ్ చేస్తేనే కొంచెం ఎగేస్తే వీడియోలు తీసి ట్రై చేస్తాం. ఇంకా చాలా కొనాలి, తాడెక్కుతాడు వీడియో చేస్తాను. ఇట్లా స్టాండ్ ఇట్లా తీసుకోవాలి, మన దగ్గర ఇవన్నీ లేవు. తాడిపైన వీడియోలు తీస్తాను సరిగా, అందుకే తీయలేకపోతున్నా. తీసుకుందాం, మనీ ప్రాబ్లం ఉంది, తీసుకోవాలి. మొబైల్ కూడా మంచిది తీసుకుందాం మీరు సపోర్టింగ్ చేస్తే. చూడండి చెట్లు ఈడ ఉన్నాయి. ఇప్పుడు అడవి అది కొత్తగా వెళ్తుంది కానీ పెద్దగా వెళ్తలేవు, చిన్నగా వెళ్తున్నాయి గొల్లలు. అది ఆ చెట్టు ఎందుకు మరి అర్థమవుతలేదు, చూడాలి. పెద్ద గొల్లలు వేస్తే వెళ్తే గీద్దామని చూస్తున్నా కానీ అన్ని జాన జాన వెళ్తున్నాయి గొల్లలు, అంత వచ్చింది కష్టం. ఇదైతే మనకైతే కళ్ళ చెట్టు ఇది చూడండి. ఇప్పుడు బాటిల్ తీసుకొచ్చిన, ఈ బాటిల్ తీసుకుపోయి పైన అయితే కడదామని చూస్తున్నా. ఆ గులా ఒకటైతే పుడుతుంది కానీ బాగా కుడతలేదు, ఎందుకని కట్టేది చూద్దాం దీంట్లో పుడుతుందా పుట్టదా. ఓకే పైవి అయితే వీడియో చూపిస్తా. ఆ గులా దాన్ని పిట్టలు తింటుంది సగం చూపిస్తాను మీకు పై వెనక. చూడండి ఇప్పుడు వచ్చిన ఫీర్ కాళ్ళు ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు వచ్చిన ఈ తాటి చెట్టు నుంచి వచ్చిన సూపర్ ఉంది తెల్లగా. ఎట్లా పడుతుంది కళ్ళు. ఇప్పుడు వచ్చిన మనోడు ఒకటి ఫోన్ చేసి ఫోన్ చేయాలని చెప్పిన కదా, ఒక అతను ఫోన్ చేసి పెద్ద బాటిల్ కావాలని చెప్పిండు. ఆయన కోసం వచ్చి పక్క పెట్టిన. ఇప్పుడు మన ఇంకోసారి ఉంది, ఇది పరపుదాడు, ఇది పోద్దాడు. చూడండి బక్క లావు పైన వన్ సైడ్ ఉంది ఉంటుంది గుద్దలంపు. చూపిస్తా పై నాకు ఎట్లా వంగింది అది. అందరికీ పోద్దాడు చెట్టు పైన ఉన్నా చూడండి. మా నాన్న అయితే ఏం చేసినంటే రౌండ్గా వస్తుంటే వద్దు చిన్నగా కూడా అయినాయి కాబట్టి ఏమనంటే ఇట్లా పొడుగు పోయినాడు. ఎందుకంటే ఇక్కడి నుంచి ఉట్టి కళ్ళాడడం మాకు కుడుతుంది కాబట్టి ఇట్లా అంటే రౌండ్ కోసినాం అనుకో మనకి ఇట్లా కారిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇట్లా ఇప్పుడు ఇట్లా కోసుకున్నాడు. ఎందుకంటే కళ్ళు అనేది ఇక్కడ ఇట్లా వచ్చి ఉట్టే ఛాన్స్ ఉంటుందని ఇట్లా కోసుకున్నాడు. ఇట్లా కోస్తే మనకు అనేది ఇక్కడ ఉడుతుందట. నేను వస్తే ఇదే ముప్పై గీస్తున్నా. నాకు అవడం తీసి ఇట్లా గీసి బరాబరా కాదో చిన్న కూడా కింద అయితే కామెంట్ చేయరు. ఓకే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కళ్ళు చూడండి. సాయంత్రం అయితే కళ్ళు అయితే ఉడవడం జరిగింది, అయిపోయింది. ఇక పోయి అయితే మన వాళ్ళు అయితే రెడీ ఉండొచ్చు. ఎవరు వస్తారు కళ్ళకి అలా వాళ్ళకైతే పోయాలి మనం. చూద్దాం ఎవరు వస్తారు ఇవాళ. వాళ్ళు వస్తే వాళ్ళకైతే పోసేద్దాం.